ఈరోజు ఉపాధ్యాయుల యొక్క రిటైర్మెంట్ తదనంతరం లైఫ్ను ఒక టెన్షన్గా క్రియేట్ చేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు అన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడు మేము మీకు అండగా ఉంటాం, మీ యొక్క ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మీకు తోడుగా ఉండి మేము అధికారంలోకి మళ్ళీ వస్తే మేము పరిష్కరిస్తామని చెప్పి అటువంటి సందర్భాలను అనేకం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు మేము అధికారంలోకి వచ్చేది ఉంటే తప్పకుండా మరి సిపిఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఓపీఎస్ను అమలు పరుస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి సుమారుగా ఇరవై రెండు మాసాలు పూర్తి కావస్తున్నా దీనిపై ఒక కార్యాచరణ అంటూ ఇంతవరకు చేపట్టకపోవడం నిజంగా శోచనీయం. మరి ఇరవై రెండు మాసాలు ఎంతో ఓపికతో ఎదురు చూసాం. అనేక అనేకమైనటువంటి వందలాది సమస్యలు ఉన్నా కూడా కడుపున పెట్టుకొని, బిగుసున పట్టుకొని మనం ఎంతో ఓపికతోటి ఇంతవరకు వేచి చూస్తున్నాం. మరి ఈ రోజు మరి ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా నేటి నుండి ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టినటువంటి సందర్భం లోపల సెప్టెంబర్ ఒకటి విద్రోహ దినం సందర్భంగా ఈ రోజు మన కార్యాచరణ ప్రారంభమైంది. మరి దీనికి తలొగ్గినటువంటి ప్రభుత్వం సెప్టెంబర్ రెండున రేపు చర్చలకు పిలిచినటువంటి సందర్భం కూడా మనకు అందరికీ కూడా తెలుసు. తప్పకుండా మరి రేపు మనం తో చేపట్టినటువంటి చర్చలు సఫలం కాకపోతే తప్పకుండా ఈ కార్యాచరణ ముందుకు కొనసాగుతుందని తెలియజేస్తూ మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో కూడా భాగం భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టీజీఓస్ జిల్లా చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.